హలో ఫ్రెండ్స్, నాకు బాగా తెలిసిన వాళ్ళ షష్ఠిపూర్తి ఫంక్షన్ అయితే వెళ్ళానండి. వాళ్ళు return గిఫ్ట్ ఇచ్చారు ఈ బ్యాగ్తో సహా. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాము ఒక్కొక్కటి.
కొబ్బరికాయ, జాకెట్ ముక్క, మిక్చర్, బాక్స్లో లడ్డు అండ్ ఇది.
ఈ return గిఫ్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. అందులో ఎస్పెషల్లీ ఈ చిన్ని బ్యాగ్లో పసుపు కుంకుమ అండ్ ఈ పసుపు తాడు ఇచ్చారు. ఇదే తాడు నేను ఎప్పుడు మంగళసూత్రాల్లో పసుపు తాడు వేసి పెట్టుకుంటాం కదా, సో దీన్నే వేసుకుంటాను నేను. నాకు ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు జనరల్లీ తమిళియన్స్ అనమాట. బాగుంది కదా ఇలా పసుపు కుంకుమ, ఇలా return గిఫ్ట్, షష్ఠి పూర్తి మహోత్సవం నాకు బాగా నచ్చింది.